Hi friends, welcome to our YouTube channel. Previous క్లాస్లో మనం సామాజిక మత సంస్కరణ ఉద్యమాల గురించి తెలుసుకున్నామండి. టుడే ఈరోజు క్లాస్లో మనం జాతీయ ఉద్యమం గురించి తెలుసుకుందామండి. వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి జాతీయ ఉద్యమం గురించి. ప్రీవియస్ క్లాసెస్లో సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు, ఆక్రమణల గురించి, ఐరోపా వర్తకుల రాక గురించి తెలుసుకున్నామండి. ఈరోజు మనం జాతీయ ఉద్యమం గురించి తెలుసుకుందాం. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. అయితే జాతీయ భావాల ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. ఆంగ్లేయుల వలసవాద దోపిడీ విధానాలు భారతీయులను కడి దారిద్ర్యంలోకి నెట్టివేశాయి. భారతదేశంలోని హస్తకళా పరిశ్రమలను అంతం చేయడము, భారత సంపాదన ఇంగ్లాండ్కు తరలించడము మరియు ప్రజా వ్యతిరేక రెవెన్యూ వ్యవసాయ విధానాలు ప్రజల్లో జాతీయ భావాలను పెంపొందించాయి. మనం ప్రతి ఒక్క టాపిక్, ఇప్పుడు చెప్పిన టాపిక్లన్నీ కూడా నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పానండి. ఎవరైనా చూడకుంటే ప్లేలిస్ట్లో క్లాసులు ఉన్నాయి, చూడండి. మీకు ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ నోట్స్ అందిస్తున్నానండి. ఆంగ్లేయులు తమ ఆర్థిక మరియు పరిపాలనా అవసరాల కోసం ఆధునిక రవాణా సమాచార వ్యవస్థలను ఏర్పాటు చేశారు. రైల్వేలు, టెలిగ్రాఫ్, తపాలా, ఆవిరితో నడిచే నౌకలు, రహదారులు వ్యవస్థలు భారతదేశాన్ని ఏకం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. ఎవరు ప్రవేశపెట్టారు, ఎవరు ఇన్వెంట్ చేశారు అనే విషయాలు కూడా మనం చెప్పుకున్నాము. ఆంగ్లేయులు ప్రవేశపెట్టిన ఆధునిక విద్యా విధానం సామ్రాజ్యవాద వ్యతిరేక శక్తులను కూడా సృష్టించాయి. అయితే 19 మరియు 20 శతాబ్దాలలో భారతదేశంలో ఒక బలమైన మధ్యతరగతి ఆవిర్భవించిందండి. ఆంగ్ల భాషను మాట్లాడే మేధావి వర్గాన్ని మధ్యతరగతిగా భావించాలి. వీరిలో జర్నలిస్టులు, న్యాయవాదులు, ఆచార్యులు, విద్యాధికులు ఉన్నారు. వీరు జాతీయోద్యమానికి నాయకత్వం వహించి స్వాతంత్ర సిద్ధిలో కీలక పాత్ర పోషించారనే చెప్పవచ్చును. మీకు ఇంట్రడక్షన్ గురించి చెప్తున్నా, అంటే మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తున్న క్లాస్. 19 మరియు 20 శతాబ్దాలలో కొనసాగిన సామాజిక మత సంస్కరణోద్యమాలు కూడా జాతీయ భావాలను ప్రజల్లోకి తీసుకెళ్లాయి. రాజా రామ్మోహన్ రాయ్, దయానంద సరస్వతి, అనిబిసెంట్, గోపాలకృష్ణ గోఖలే మొదలైన సంస్కర్తలు ప్రజల్లో జాతీయ భావాలను ప్రేరేపించారండి. బ్రిటిష్ పాలకులు అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలు జాతీయ ఉద్యమ ఆవిర్భావానికి ప్రధాన కారణంగా భావించవచ్చు. లార్డ్ లిట్టన్ కాలంలో వచ్చిన ఆయుధాల చట్టము ఇంపార్టెంట్ మరియు ప్రాంతీయ భాషా పత్రికల చట్టము భారతీయుల ప్రయోజనాలను దెబ్బతీశాయి. 1897లో ఆంగ్లేయులు జాతీయ భావాలను ప్రచారం చేయడం దేశద్రోహమని ప్రకటించారు. లార్డ్ కర్జన్ 1905లో చేసిన బెంగాల్ విభజన జాతీయ భావాలను పెంచి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటానికి ప్రజలను సిద్ధం చేసిందనే చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనము ఇంపార్టెంట్ ఇంకొకటి తెలుసుకోవాలండి. కాంగ్రెస్ పార్టీ స్థాపన ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, అసలు కాంగ్రెస్ పార్టీ జాతీయవాదానికి ఎంతవరకు సపోర్ట్ చేసింది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. కాంగ్రెస్ పార్టీ స్థాపన అనేది 1885వ సంవత్సరం డిసెంబర్ నెల 28వ తేదీన బొంబాయిలో ఏవో హ్యూమ్ అండి అలెన్ ఆక్టేవియన్ హ్యూమ్ భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించి దీనికి తొలి జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. ఇతను ఐసీఎస్ అధికారిగా కూడా పనిచేసి పదవి విరమణ చేశాడు. తర్వాత ఇతను ఇండియా అనే పత్రికను స్థాపించాడు.
గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా సుప్రసిద్ధుడైన ఎవరండి grand old man of India? Dadabhai Naoroji grand old man of ఇండియాగా సుప్రసిద్ధుడండి. భారత జాతీయ కాంగ్రెస్ అనే పేరును సూచించాడు. అయితే కాంగ్రెస్ పార్టీ స్థాపన సమయంలో లార్డ్ డఫ్రిన్ గవర్నర్ జనరల్గా మరియు లార్డ్ క్రాస్ సెక్రటరీ ఆఫ్ స్టేట్గా పనిచేశారు. ఎవరు ఆ టైంలో గవర్నర్ జనరల్గా ఉన్నారు అంటే లార్డ్ డఫ్రిన్ అండి. అసలు రక్షా కవాట సిద్ధాంతము అంటే ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే నాయకులు మరియు చరిత్రకారులు కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి రక్షా కవాట సిద్ధాంతంను రూపొందించారు. లార్డ్ డఫ్రిన్ ఆదేశాల మేరకు బ్రిటిష్ ఏజెంట్ అయిన ఏఓ హ్యూమ్ ఎవరంటే బ్రిటిష్ ఏజెంట్ అండి. ఈతనే కదా కాంగ్రెస్ పార్టీని స్థాపించింది. ఆంగ్లేయులను ప్రమాదం నుండి కాపాడడానికే కాంగ్రెస్ పార్టీని రక్ష కవాటంగా వినియోగించుకోవడమే వీరి ఉద్దేశము. అయితే కాంగ్రెస్ పార్టీని రక్ష కవాటంగా ఏర్పాటు చేశారనే వాదనకు బలాన్ని, అంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు దానికి అనుకూలంగా ఈ ఏర్పాటు చేశారనే ఒక అంశాలను పరిశీలిద్దాం. కాంగ్రెస్ పార్టీని ఏఓ హ్యూమ్ అనే ఆంగ్లేయ విశ్రాంత ఐసీఎస్ అధికారి స్థాపించి దానికి జనరల్ సెక్రటరీగా అనేక సంవత్సరాలు కొనసాగడము, అంటే వారే స్థాపించి వారే ఉండడము. నెక్స్ట్ 1885లో కాంగ్రెస్ మొదటి సమావేశం బొంబాయిలో జరిగిందండి. కాంగ్రెస్కి అధ్యక్షుడైన డబ్ల్యూసి బెనర్జీ బ్రిటిష్ రాణి ఆశయాల మేరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ప్రకటించారు. ఈ సభకు హాజరైన 72 మంది కాంగ్రెస్ ప్రతినిధులకు బొంబాయి గవర్నర్ లార్డ్ రీ తేనీటి విందుని ఏర్పాటు చేశారు. అయితే కాంగ్రెస్ వ్యతిరేకులు ఈ పార్టీని ఆంగ్లేయుల రక్ష కవాటమని, ప్రజల ప్రయోజనాల కోసం ఏర్పడలేదని విమర్శించారు. అయితే ప్రముఖులు ఎవరంటే బిపిన్ చంద్ర రక్ష కవాట సిద్ధాంతంను తిరస్కరించారు. కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడానికి మరియు కాంగ్రెస్ పార్టీని అప్రతిష్టలు చేయడానికే కాంగ్రెస్ వ్యతిరేకులు ఈ సిద్ధాంతంను రూపొందించారని ఆయన అభిప్రాయపడ్డాడు. కాంగ్రెస్ ఏర్పాటు ఆంగ్లేయుల పథకం కాదని, అదొక చారిత్రక అవసరంగా మారిందని తెలియజేస్తూ బిపిన్ చంద్ర కాంగ్రెస్ స్థాపనకు కారణమైన కొన్ని అంశాలను వివరించాడు. అందులో ఒక అంశం గురించి తెలుసుకుందాం. 1870 మరియు 80వ దశకాల్లో బ్రిటిష్ ప్రజా వ్యతిరేక చర్యల ద్వారా ప్రజల్లో చైతన్యము పెరిగింది. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు చేపట్టాల్సిన ఒక సంస్థ అవసరాన్ని అందరూ గుర్తించారు. దీని ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ అవతరించిందని చెప్పవచ్చును. అయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ ఏ ఇయర్లో కాంగ్రెస్ పార్టీ స్థాపన జరిగిందంటే 1885 డిసెంబర్ 28. ఎవరు స్థాపించారు అండ్ ఆ పేరును ఎవరు సూచించారు, ఆ ఒక పత్రిక ఏంటిది, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. అంత కాంగ్రెస్ పార్టీ కంటే ముందు కూడా చాలా రాజకీయ సంస్థలు ఉండేవి, కానీ కాంగ్రెస్ పార్టీ అనేది చాలా బలంగా పాతుకుపోయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ 1885 నుంచి 47 స్వాతంత్రం వచ్చే వరకు మధ్యకాలంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొనసాగిన జాతీయ ఉద్యమాన్ని అధ్యయన సౌలభ్యం కోసం 3 దశలుగా విభజించారండి. ఇవి వెరీ ఇంపార్టెంట్ ఫేజెస్ అండి. మితవాద యుగము, అతివాద యుగము, గాంధీ యుగం అనేది. అయితే మనం ఈరోజు మితవాద యుగం గురించి తెలుసుకుందాము. మితవాద యుగం అనేది 6 దశాబ్దాల ఉద్యమ చరిత్రలో ఈ మధ్యకాలాన్ని మితవాద యుగం అంటారు. ఏ మధ్యకాలాన్ని అంటే 1885 నుంచి 5 వరకు.
వీరి లక్ష్యాలు మరియు లక్ష్య సాధన మార్గాలు మితవాదంతో కూడుకున్నాయి కాబట్టి వీరిని మితవాదులు అంటారనమాట. మితవాద వర్గంలో ముఖ్యులు ఎవరంటే దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, సురేంద్రనాథ్ బెనర్జీ, గోపాలకృష్ణ గోఖలే, మహగోవింద రనడే, ఆనందమోహన్ బోస్, రాస్ బిహారీ ఘోష్, ఆర్సి దత్ మొదలైన వారు ఉన్నారండి. అయితే మితవాద నాయకులు ఎప్పుడూ స్వాతంత్రాన్ని కోరుకోలేదండి. భారతీయులకు పరిపాలనలో భాగస్వామ్యానికి మాత్రమే కల్పించాలని, వారి యొక్క ప్రయోజనాలను కాపాడాలని మాత్రమే డిమాండ్ చేశారు. 1885లో బొంబాయిలో జరిగిన మొదటి సమావేశంలో వారు తమ లక్ష్యాలను కూడా ప్రకటించారు. అందులో ముఖ్యమైనవి ఏంటంటే స్వయం ప్రతిపత్తి అంటే డొమినెంట్ స్టేటస్. ఆంగ్లేయులు కెనడా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి వలసల్లో అమలు చేసిన స్వయం ప్రతిపత్తిని భారతీయులకు కూడా ఇవ్వాలనేదే వీరి ప్రధాన డిమాండు. భారతీయ పరిశ్రమలకు రక్షణ మరియు ఆధునిక పరిశ్రమలకు ప్రోత్సాహం కల్పించడము. అండ్ అంతేకాకుండా ఆ రోజుల్లో జరిగే సివిల్ సర్వీస్లో కూడా తగు ప్రాతినిధ్యాన్ని కల్పించడము, రాజ్యాంగ సంస్కరణల ద్వారా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం మొదలైనవి వీరు కోరుకున్నారండి. అయితే మితవాదులు తమ లక్ష్యాలను సాధించడానికి 2 దశాబ్దాల పోరాటాన్ని కొనసాగించారని చెప్పవచ్చును. మితవాదులు తమ నిరసన కార్యక్రమాలను రాజ్యాంగబద్ధమైన పద్ధతిలో కొనసాగించారు. ఎన్నడూ కూడా చట్టాలను అతిక్రమించలేదన్నమాట. వీరు కొన్ని పత్రికలు కూడా స్థాపించి, అంటే కొన్ని పత్రికలు కూడా స్థాపించి ప్రజల్లో చైతన్యం కల్పించారండి. వారి యొక్క జాతీయ భావాలను ప్రచారం చేయడం, పత్రికలు వెరీ ఇంపార్టెంట్ కదా, ఒకరి నుంచి ఒకరికి సమాచారం అందడం కోసం. దాదాబాయి నౌరోజీ నేను చెప్తున్నా కదండి, ఈ పత్రికలు అనేవి ఎవరు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు అనేవి చాలా important. Dadabhai Naoroji Voice of India పత్రిక స్థాపించిన పత్రిక పేరు సురేంద్రనాథ్ బెనర్జీ బెంగాలీ, ఫిరోజ్ షా మెహతా బాంబే క్రానికల్, గోపాలకృష్ణ గోఖలే హితవాద పత్రికలు స్థాపించారండి. వీరు తమ పోరాటంలో ద్విముఖ వ్యూహాన్ని కూడా చేపట్టారు. అంటే ఒక అంశం పైన ప్రజాభిప్రాయాన్ని స్వీకరించి దానిని ఆంగ్లేయులకు చేరవేసి భారతీయుల ప్రయోజనాలను కాపాడాలని కోరేవారు. ప్రజల ప్రయోజనాలు కాపాడడం కోసము నాయకులే కృషి చేయాలని కూడా వీరు భావించారు. మితవాదుల పోరాట పద్ధతిని 3P విధానం అని కూడా పేరు పెట్టారండి. 3P అంటే 3 Pలు అండి. 3P అంటే ప్రే, పిటిషన్, ప్రొటెస్ట్ అండి. ఈ విధంగా వారి యొక్క ప్రే అంటే ఆంగ్లేయులను ప్రార్థన ద్వారా వేడుకోవడము, పిటిషన్ అంటే విజ్ఞాపన పత్రాలను అందించడము, ప్రొటెస్ట్ అంటే ప్రార్థనలు, విజ్ఞాపన పత్రాల ద్వారా ప్రయోజనం లేనప్పుడు నిరసన కార్యక్రమాలను చేపట్టడము మొదలగు పద్ధతుల ద్వారా వీరి యొక్క పద్ధతులను, కార్యక్రమాలను చేపట్టారండి. నెక్స్ట్ అతివాదుల గురించి తెలుసుకుందామండి. మనం మితవాద యుగంలో ముఖ్యంగా వీరు స్థాపించిన పత్రికల గురించి, అలా వీరు పోరాడిన పద్ధతుల గురించి ఇంపార్టెంట్ అండి. ఎవరు పాల్గొన్నారు, వారి పేర్లు ఏంటనేది ఎగ్జామ్స్లో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. మనం నెక్స్ట్ క్లాస్లో అతివాద యుగం గురించి, గాంధీ యుగం గురించి తెలుసుకుందాం. Thank you.